జిల్లా కలెక్టర్ వెంకటేశ్వర్ మాట్లాడుతూ జూన్ ఐదవ తేదీన ప్రపంచ పర్యాటక దినోత్సవం పురస్కరించుకొని ముఖ్యమంత్రి పిలుపు మేరకు నేడు రాష్ట్ర వ్యాప్తంగా మొక్కలు నాటే కార్యక్రమం చేపడుతున్నామని, అందులో భాగంగా తిరుపతి జిల్లాలోని సత్యవేడు నియోజకవర్గంలోని కేవీబీపురం మండలంలో ఉన్న ప్రాంతాన్ని ఫారెస్ట్ ఏరియాగా అభివృద్ధి పరిచే దిశగా మొక్కలు నాటే కార్యక్రమాన్ని చేపట్టడం జరిగిందన్నారు. అన్ని శాఖల సమన్వయత్వంతో టీటీడీ మరియు లైన్ డిపార్ట్మెంట్ అయిన అటవీ శాఖ, N R E G S, D R D A, Panchayati Raj, school educational శాఖలతో కలిసి జిల్లా వ్యాప్తంగా నేడు ఐదు లక్షల మొక్కలు నాటే కార్యక్రమం నేడు చేపట్టమని అన్నారు.
మనం ఈరోజు జూన్ ఐదో తారీఖు ప్రపంచ పర్యావరణ దినోత్సవం, వరల్డ్ ఎన్విరాన్మెంట్ డే సందర్భంగా గౌరవ ముఖ్యమంత్రి గారు ఇచ్చిన పిలుపు మేరకు రాష్ట్ర వ్యాప్తంగా కూడా మనం ఈరోజు మొక్కలు నాటే కార్యక్రమం చేస్తున్నాము. దాంట్లో భాగంగానే తిరుపతి జిల్లాలో సత్యవేడు నియోజకవర్గంలోని కేవీబీపురం మండలంలో బార్డరింగ్ టు శ్రీకాళహస్తి కాన్స్టిట్యుయెన్సీ, ఇక్కడ మనం నగరవనంలో ఇది ఏదైతే రిజర్వ్ ఫారెస్ట్ లో ఉందో డీగ్రేడెడ్ రిజర్వ్ ఫారెస్ట్ ని మనం ప్రాపర్ ఫారెస్ట్ ఏరియా చేసే భాగంగా ఈరోజు ఇక్కడ మనము ప్లాంటేషన్ కార్యక్రమం టేకప్ చేయడం జరిగింది. ఇదంతా కూడా సుమారుగా జిల్లా వారీగా మనం ఈరోజు ఐదు లక్షల ప్లాంట్స్ ని మన మొక్కల్ని మనం ఈరోజు నాటడానికి కార్యాచరణ తీసుకున్నాం. దీంట్లో ప్రతి ఒక్కరిని కూడా భాగస్వాములు చేస్తూ టీటీడీని, అదేవిధంగా లైన్ లైన్ డిపార్ట్మెంట్స్ అనేటువంటి మెయిన్గా ఫారెస్ట్ డిపార్ట్మెంట్, ఎన్ఆర్జిఎస్, డిఆర్డిఏ, అదేవిధంగా మున్సి Panchayati Raj department, school education department. రేపు స్కూల్ స్టార్ట్ అయ్యాక కూడా ప్రతి ఒక్క స్కూల్ పరిధిలో, అంగన్వాడీ పరిధిలో సుమారుగా లక్ష మొక్కలు నాటడానికి కూడా మేము ప్లాన్ ఏర్పాట్లు చేసుకున్నాము. ఇదంతా కూడా చూసుకున్నట్టయితే మనము ఇప్పటికే ఫారెస్ట్ కవర్ పెంచడానికి గౌరవ ముఖ్యమంత్రి గారు పిలుపునిచ్చారు. మన జిల్లాలో రాష్ట్రంలోనే అత్యధికంగా ముప్పై నాలుగు శాతం, అంటే ఏఎస్ఆర్ జిల్లా తర్వాత మన జిల్లాలోనే అత్యధికంగా ఫారెస్ట్ కవర్ ఉంది, ముప్పై నాలుగు శాతం. దాన్ని వచ్చే నాలుగైదు సంవత్సరాల్లో ఎట్టి పరిస్థితుల్లో అయినా ఇంకో ఫోర్ ఫైవ్ పర్సెంట్ పెంచి నలభై శాతం తీసుకునే విధంగా, నలభై శాతం వచ్చే విధంగా చేస్తున్నాము. దాంట్లో భాగంగానే ఈరోజు ఒక మెగా డ్రైవ్ సుమారుగా ఐదు లక్షల మొక్కల్ని మనం జిల్లా వ్యాప్తంగా నాటుతున్నాం. ప్రతి ఒక్క మండలానికి కూడా పన్నెండు వేల మొక్కల్ని మనం saplings forest department, social forestry department నుంచి, ఫారెస్ట్ డిపార్ట్మెంట్ నుంచి ఈ వాతావరణంలో మన జిల్లాలో పెరిగే మొక్కల్ని మీద ఫోకస్ చేస్తూ మనం చేసుకోవడం జరిగింది. తర్వాత వీటిని వాచ్ అండ్ వార్డు మెయింటెనెన్స్, ఎన్ఆర్జిఎస్లో కూడా టైఅప్ మనం చేసుకుంటున్నామండి. సో ఈ కార్యక్రమానికి ఇక్కడ గౌరవ సత్యవేడు ఎమ్మెల్యే గారు ఆదిమూలం గారితో పాటు కన్జర్వేటర్ గారు, డిఎఫ్ఓ గారు అందరు కూడా అన్ని లైన్ డిపార్ట్మెంట్స్ వాళ్ళందరూ కూడా ఇక్కడ మేము పార్టిసిపేట్ చేస్తాం. Thank you.